హాయ్ అండి అందరికీ. ఈరోజు ఓట్స్ తోటి దోశ చేస్తున్నానండి. ఇవి రోల్ ఓట్స్ అనమాట. అంటే మనకి బ్రౌన్ రైస్ ఉంటాయి కదండి, అలాగే ఇవి కూడా ఉంటాయన్నమాట. రెండు రకాలు. ఒక కప్పు మినపగుళ్ళు వేసాను, 2 కప్పులు ఓట్స్ వేసానండి. ఇప్పుడు చూపించాను కదా ఆ కప్పుతోటి అనమాట. ఒక 4 గంటల సేపు నానబెట్టేసానండి. ఆ తర్వాత అందులో ఒక స్పూన్ అంతా బియ్యం పిండి వేసి కలిపి పక్కన పెడతానండి. అంటే బియ్యం పిండి బాగా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. బాగా నీట్గా కలిపేసుకొని ఓ పక్కన పెట్టేసుకుంటే 2 నిమిషాలు నానితే సరిపోతుందండి. మామూలుగా అయితే అంటే మనకు టైం ఉంటే కనుక ఎక్కువసేపు కూడా నానబెట్టుకోవచ్చు. ఎందుకంటే మినపగుళ్ళు కూడా వేసాం కాబట్టి. మామూలుగా ఇన్స్టెంట్గా చేసేది కాదండి ఇది, నానబెట్టి చేసుకోవాలన్నమాట. ఇన్స్టెంట్గా అంటే ఓట్స్ అయితే తొందరగా నానిపోతాయండి. ఓన్లీ ఓట్స్ తోటి అలాగా ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు వేసేసి శుభ్రంగా చక్కగా కలిపేసి మూత పెట్టి పక్కకు పెట్టేద్దామండి. ఈలోపు ఆలూ కర్రీ రెడీ చేసుకోవచ్చు. ఆలూ కర్రీ కావాలి కదా, ఆలూ కర్రీ అనేది నేను రెడీ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో ఇంకా పోపు గింజలన్నీ యాడ్ చేస్తున్నాను. ఓట్స్ దోశలోకి మసాలా అన్నమాట ఇది. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసేసాను. అలాగే అందులో కొంచెం కరివేపాకు వేయాలి. కొంచెం కరివేపాకు వేసాను. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆలు ఉడకబెట్టేసి ఇలాగ మ్యాష్ చేసి తీసుకొచ్చాను. అవి కూడా ఇందులో యాడ్ చేసేద్దాం. ఇవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులో ఉప్పు, పసుపు, కారం వేయాలి. కారం అంటే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం వేయకపోయినా పర్వాలేదు, పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాం కదా, సరిపోతాయి. పసుపు, అలాగే ఇందులో ఉప్పు కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు అన్నమాట. కొంచెం కలిపేసుకొని ఇందులో ఒక స్పూను శనగపిండి తీసుకొచ్చాను. శనగపిండిలో కొంచెం వాటర్ వేసి కలుపుదాం. కూర తొందరగా సింపుల్గా అయిపోతుందండి కర్రీ. ఏం లేదు, ఇలా కలిపేసుకొని కొంచెం ఉండలు లేకుండా కలపాలి.
ఇందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసి ఇందులో వేసేసుకోవడం. ఒక్క నిమిషం కొంచెం శనగపిండి ఉడకాలన్నమాట. శనగపిండి ఉడికేస్తే ఇంకా పక్కకు పెట్టేసుకోవచ్చు. కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మనం పెనం పెట్టేసుకొని దోశ రెడీ చేస్తాను. పెనం పెట్టేసి ఇంకా దోశ కూడా రెడీ చేస్తాను. అంతే, ఇంకా రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి ఇలా రెడీ అవుతుంది అన్నమాట. పెనం పెట్టేసాను, వేడవుతుంది. పిండిలో కొంచెం వాటర్ పోస్తున్నాను, అంటే దోశకి మనకి ఎలా వస్తుందో అలాగా రెడీ చేస్తున్నాను. పిండి అయితే రెడీ అయిపోయిందండి. పెనం కూడా హీట్ అయింది. పెనం రెడీ అయిపోయిందండి. ఇంకా దోశ అయితే రెడీ చేస్తున్నాను. ఇవి రోలు ఓట్స్ అండి. అంటే ఇవి కూడా మినపప్పుతో కలిపి నానబెట్టచ్చు అనమాట. మామూలు ఓట్స్ అయితే అప్పటికప్పుడు నానిపోతాయి. పిండి చక్కగా తిరిగిందండి పెనానికి, నీట్గా వచ్చింది చక్కగా. ఇది కొంచెం స్టవ్ వెలిగించాను అనమాట. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆలు కర్రీ యాడ్ చేస్తాను. ఆలు కర్రీ పెట్టేస్తున్నాను. ఇది ఏంటంటే కొంచెం మనకి పలచగా ఉంటే ఇలా స్ప్రెడ్ చేసుకోవటానికి బాగుంటుంది అన్నమాట. ఉప్మా అయినా సరే, ఇలా ఆలు అయినా సరే. కొందరికైతే ఆలు ఇలా వేసాము అంటే నచ్చదన్నమాట, వేరేగా పక్కన పెట్టిస్తే ఇష్టపడతారు. కొందరైతే దోశ మీద ఇష్టం ఉండదు, కొందరికేమో చక్కగా దోశ మీద వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని అలా ఇష్టపడతారనమాట.
ఇదిగోనండి ఓట్స్ దోశ రెడీ అయిపోయింది. సింపుల్గా మసాలా దోశ అన్నమాట. చక్కగా పెట్టేస్తున్నాను ప్లేట్లో. ఇంకొకటి కూడా రెడీ చేస్తాను. స్టవ్ హైలో పెడుతున్నాను. పిండి ఇలా తిరిగేలాగా చక్కగా కలుపుకోవాలండి. మరీ పలచగా చేసుకున్నామంటే దోశ మీద రాదు కదా. దోశ మీద అంటే పెనం మీద సరిగ్గా రాదు కదా అంటున్నాను అనమాట. మరీ పలచగా చేసుకోకూడదు. కరెక్ట్గా దోశ పిండి ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే చక్కగా వస్తాయి దోశలు అయితే. ఇదిగోండి ఇలా కలిపాను. మరీ నేను పలచగా అయితే కలపలేదండి. ఇలాగా స్పాంజీ దోశలాగా కూడా చక్కగా మెత్తగా కూడా వేసుకోవచ్చు ఇవి. దీని మీద ఇంకా కారము ఏమి యాడ్ చేయను. ఒక నిమిషం చక్కగా ఫ్రై అవనిద్దామండి. ఫ్రై అయిన తర్వాత తీస్తాను. ఈ దోశ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా తీసేస్తున్నాను. ఇదిగోండి దోశ అయితే రెడీ అయిపోయింది. ఓట్స్ మసాలా దోశ అన్నమాట. ఇలాగ కర్రీ, అలాగే పల్లి చట్నీ కూడా చేశాను. పల్లి చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా అల్లం చట్నీ అయినా టమాటా అయినా బాగుంటుంది ఇందులోకి. ఇంకొక దోశ కూడా చిన్నది చేశానండి. ఇలాగా కరకరలాడుతూ చేద్దామని. బాయ్ అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.